అందరూ ఉంటున్నందుకు నేను ప్రభునామాన్ని నేను స్తుతిస్తున్నాను. గణపతి దేవుని వాగ్దానం, దేవుని మాట వినండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప దీవెనలు మీకు దయచేయను గాక. అందరూ కూడా మీరు వచ్చినట్టయితే మనం దేవుని వాగ్దానం చాలా తక్కువే ఉంటుంది. మ్యాక్సిమం 5 నిమిషాలు, 5-6 నిమిషాలు ఉంటుంది. నేను త్వరగా చేస్తాను. అందరూ కూడా సిద్ధపడి మీరు వచ్చినట్టయితే అందరూ మీరు దేవుని వాగ్దానానికి వెళ్ళిపోదామా? సో ఆలస్యం చేయకుండా అందరూ మీరు సిద్ధపడి రండి. దేవుని వాగ్దానం ధ్యానం చేసి తద్వారా దేవుడు మీ జీవితాలు గొప్ప దీవెనతో నింపుతారు. కాబట్టి అందరూ కూడా రండి తప్పకుండా. చిన్న ప్రార్థన గొప్ప మీకు వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు నేను దేవుని వాక్యం ధ్యానం ఆశపడుతున్నాను బాబా. నాయన వాక్యం మీరు మాతో మాట్లాడండి బాబా. వాక్యం మమ్మల్ని బలపరచండి బాబా. వాక్యం ద్వారా మేము నాయన నీకు మరింత దగ్గర మీరు సహాయం చేసి బాబా. వాక్యం మేము బలపడి బాబా నాయన. అయ్యా వాక్యం ద్వారా బాబా నాయన మీరు మాతో మాట్లాడారు బాబా. అయ్యా మా అయ్యా వాక్యం ద్వారా బాబా మేము ఆత్మలో బలపడి బాబా. నేను శాశ్వత జీవితం సహాయం చేసి బాబా నాయన మమ్మల్ని ముందు నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేని బిడ్డలారా, ఈరోజు అందరూ విన్నారు కదా, అందరూ వచ్చారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా దేవుని వాగ్దానానికి వెళ్ళిపోదాం. ఫస్ట్ పేతురు రాసిన మొదటి పత్రిక ఎక్కడ ఉంటుంది? పేతురు రాసిన మొదటి, ఇది న్యూ టెస్ట్మెంట్ అనమాట. పేజ్ కూడా నేను చెప్తున్నాను ఎందుకంటే అందరూ మార్నింగ్ కదా. పేజీ నెంబర్ 216వ పేజీ, 216 పేజీ న్యూ టెస్ట్మెంట్. పేతురు రాసిన మొదటి పత్రిక 12వ వచనం. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 3:12, 3:12 చేయండి. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి కానీ ప్రభు ముఖము కీడు చేయవాడికి విరోధముగా ఉన్నది. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ మాట నమ్ముతున్నారా? What's great promise అండి. దేవుడు ఎంత మంచివాడు అంటే, దేవుడు ఎప్పుడు ఎలా ఉంటాయంటే నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు దేవుని బిడ్డలారా. దేవుడి మాట్లాడేది ఏంటంటే నీకు ఆయన ప్రభు కన్నులు ఎప్పుడు నీ యొక్క నీ ఎవరు నీ నీతిమంతుల మీద ఉంటాయి అంట. అంటే దేవుడు ఎప్పుడు తన కందృష్టి ఎలా ఉంటుందంటే, దేవుని స్తోత్రం, తన కందృష్టి ఎప్పుడు కూడా నీతిమంతుల మీద ఉంటాయి. దేవుని బిడ్డలారా నీతిమంతులుగా ఉండాలి. కాదు షరతు ఏంటంటే ఆయన కళ్ళు ఎప్పుడు కూడా నువ్వు నీతిమంతుల మీద ఉంటే, తర్వాత ఆయన చెవులు ఏంటంటే దేవుడు కన్నులు చూసి కదా, చెవులు నిర్మించిన వాడు వినకుండా అన్నారు ప్రభు తెలుసు కదా. కంటిని నిర్మించిన వాడు కానకుండా, చెవుని నిర్మించిన వాడు వినకుండా. ఆ మాట నమ్ముతున్నారు నేను పెట్టారు. అలాగే దేవుని స్తోత్రం చెప్పండి. ప్రభు 24 అవర్స్ ఉన్నాయి కదా, 24 అవర్స్ ఉన్నప్పుడు ఇప్పుడు కూడా మనం చేసే ప్రార్థన మీదే ప్రభు ఎప్పుడు కూడా తనని తన చెవులతో మనం ఆలకిస్తామంట. కాదు ఇక్కడ ఒక షరతు ఏంటంటే ఆయన కన్నులు, ఆయన కందృష్టి నీ మీద ఉండాలన్నా, ఆయన యొక్క ప్రార్థనలు దేవుడు ఆలకించాలన్నా నువ్వు ఎలా ఉండాలా? నీతిమంతుడిగా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. మీరు దేని పెట్టారా? నీతిమంతుడిగా ఉన్న బిడ్డలకు అందరూ కూడా దేవుని స్తోత్రం. నీతిమంతుడు ఉండటం అనేది తెలుసు కదా. అబ్రహాం ఎలా ఉన్నా, అబ్రహాము దేవుడు నమ్మాను, అది అతను నీతిమంతుడిగా ఎంచబను. అబ్రహాం గురించి అందరూ తెలుసు కదా, తెలియని ఎవరు లేరు. అబ్రహాము కేవలం యేసు యందు విశ్వాసం ఉంచి విశ్వాసం ద్వారా కృపచేతనే అబ్రహాము నీతిమంతుడు అయ్యారు. అబ్రహాము ధర్మశాస్త్రం నీతిమంతుడు కాలేదు. దేని మీద అందరూ మీరు జ్ఞాపకం చేసుకొని గుర్తుపెట్టుకొని, అబ్రహాము ధర్మశాస్త్ర క్రియల వల్ల నీతిమంతులు కాలేదు. కాబట్టి అబ్రహాము విశ్వాసం ద్వారా కృపచేతనే నీతిమంతుడు దేవుడు నమ్మాడు. ఆ నమ్మిన తర్వాత విశ్వాసం వచ్చింది, విశ్వాసం ద్వారా కృప పొందుకున్నాడు, కోసం నీతిమంతులు అయ్యాడు. అలాగే మనం కూడా దేని పెట్టారు, మీరు ఈరోజు నీతిమంతులుగా ఉన్నారా? కొన్ని అనుకుండవచ్చు, బ్రదర్ సిస్టర్ నా ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు అని. ఆలకిస్తే అందరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడమ్మా. తగిన సమయం హెచ్చిస్తాడు దేవుడు. మిమ్మల్ని ఎప్పుడు దేవుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని తగ్గించేవాడు కాదు. మీరు ఎలా ఉండాలంటే మీరు నీతిమంతులుగా ఉండాలి బిడ్డలారా. మీరు నీతిమంతులు ప్రభు యేసుక్రీస్తు విశ్వాసం ఉంచేవారు, ఆయన విశ్వాసం ఉంచి ఆయన కృపను పొందుకో. ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి ఆయన కృపను పొందిన బిడ్డలందరూ కూడా మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. మీరు నీతిమంతులుగా ఉన్నారంటే ప్రభు ఏం చేస్తాడు? తన చెవులతో తన కనుదృష్టి మీ మీద ఉంచుతాడు. తర్వాత ఎప్పుడు కూడా ఆయన చెవులు మీ యొక్క ప్రార్థన మీద ఉంటాయి. దేవుడు ఆశపడుతూ ఉంటాడు. ఏ ప్రార్థన చేసి మీ యొక్క ఏ కోరికలు ఉన్నాయో, ఈరోజు నువ్వు ఉద్యోగం గురించి ఆశపడుతున్నావా? మీ పిల్లల మంచి చదువు గురించి, మంచి భవిష్యత్తు గురించి ఆశపడుతున్నావా? అలాగే మంచి ఇల్లు గురించి ఆశపడుతున్నావా? మంచి కారు గురించి ఆశపడుతున్నావా? మీ పిల్లలు మంచి జాబులో సెటిల్ ఆశపడుతున్నావా? దేవుడు మీ యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. విధవరాల ప్రార్థన, అలాగే దీనుల ప్రార్థన దేవుడు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయడు. దేవుడు మీ ప్రార్థన ఆయన చెవులు ఎప్పుడు కనుదృష్టి, తర్వాత ఆయన యొక్క చెవులు ఎప్పుడు మీ ప్రార్థన మీద ఉంది. కాబట్టి మీరు ఈ దేవుడి వాగ్దాన్ని మీరు నమ్ముతున్నావా? నమ్ము. నమ్మి నువ్వు దేవుని నందు ఈ ప్రార్థన వాళ్ళు ఈ యొక్క వాగ్దానాన్ని యేసునామములో నువ్వు క్లెయిమ్ చేయి. యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్క వాగ్దానం కూడా మీ జీవితాల్లో నెరవేరుతాయి. ఇది వాగ్దానం కాబట్టి నీకు ఎక్కువ నేను చెప్పను, నేను ముగించేస్తాను. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మీరు నీతిమంతులుగా ఉండండి. నీతిమంతులుగా ఉన్న ప్రార్థనలు ఎప్పుడు కూడా ఎప్పుడు దేవుడు ఆలకిస్తాడు. తన కనుదృష్టి నీతిమంతుల మీద ఉంచి తన చెవులు ఎప్పుడు తన చెవులతో మీ ప్రార్థనలు ఆలకించి ఏ కోరిక మీరు కోరుకుంటున్నావో అటువంటి కోరికలను దేవుడు కోరికల్ని మన్నించి మీ ప్రార్థనలకి జవాబు దయచేసి మీకు దేవుడు గొప్ప దీవెనతో మిమ్మల్ని నింపును గాక. ఆమేన్. దేవుడి వాగ్దానాన్ని మీ అందరి జీవితం నెరవేర్చమని నేను పోపేట మనం చేస్తాను. ఆమేన్. God bless you all. చిన్న పాట పాడతా వద్దా? పాట పాడతా అంటే పాడతాను, చిన్నది, కొంచెమే పాడతాను, ఎక్కువ పాడను. ఒక పల్లవి చరణం పాడతాను, తర్వాత ముగింపు పాత్ర చేసుకొని ముగించేద్దామండి. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయున్, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయున్, పౌలు వలెను శిలావలెను, పౌలు వలెను శిలావలెను, సిద్ధపడిన భక్తుల జూచి, సిద్ధపడిన భక్తుల జూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయున్. పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందుల చేర పాపి రావా, పాపము విడచి పరిశుద్ధుల విందుల చేర, పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా, పాతాళంబే వారి అంతం, పాతాళంబే వారి అంతం, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయున్. హల్లెలూయా. జీవముగల దేవా యేసయ్య, ఈ ఉదయకాలం పాప నాయన అయ్యా దేని వాక్యం పాప మీరు అయ్యా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు అయ్యా స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి యేసయ్య పాప నాయన. అయినైనా నీ కందృష్టి పాప నాయన నీతిమంతుల మీదనే పాప నాయన అయ్యా నీ యొక్క చెవులు పాప నాయన అయ్యా నీతిమంతుల ప్రార్థన మీద బాబా ఆలకిస్తామని చెప్పినారు తండ్రి బాబు నాయన. అయ్యా నీ వాగ్దానము అయ్యా నీ కృప ఎంత గొప్ప తండ్రి బాబా, నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. అయ్యా మేము నాయన అయ్యా నీతిమంతులు ఏమి లేని మమ్మల్ని బాబు నాయన మమ్మల్ని నీతిమంతులు తెచ్చిన బాబు నాయన అయ్యా మీరు ఇచ్చిన యోగ్యత బట్టి బాబా మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబు నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే బాబు నాయన దేని వాగ్దానం విని బాబు నాయన, దేని వాక్యం బాబు నాయన అయ్యా వింటారు బాబా, అయ్యా నీ సన్నిధికి వచ్చారు బాబా, బిడ్డలందరూ బాబు నాయన జ్ఞాపకం చేసుకుని బాబా బిడ్డలందరూ వారి హృదయాన్ని మీరు తాకండి బాబు నాయన, బిడ్డలైనా వారి హృదయాన్ని ధైర్యపరచండి బాబా, బిడ్డలందరూ బాబా ఓదార్చండి బాబు నాయన. అయ్యి బిడ్డలు బాబు ఈరోజు ఎవరైతే ఎంతమంది బిడ్డలైతే బాబు నాయన దేవుని వాక్యం వింటున్నారు బాబా, దేవుని వాక్యం వినే వాగ్దానం వినే దేవుని వాక్యం వినే బిడ్డలందరూ బాబు నాయన అయ్యి మీరే పాప అయ్యా అయ్యా వారు చేయ పనులు, వారు చేయ ఉద్యోగాలు, వారు చేయ బిజినెస్లో అన్నింటినీ మీరు తోడుకొని సహాయం చేయండి యేసయ్య. వారి మార్గాన్ని కుప్పజూపండి తండ్రి బాబా, బిడ్డలందరూ బాబా గొప్ప దీవెనలు పొందుకొని బాబా బిడ్డలందరూ బాబు నాయన శాంతి సమాధానం సంతోషం చేయండి సహాయం చేసి బాబా ఈ బిడ్డలందరూ బాబు నాయన ఈరోజు వారు చేయ పన్నిట్లు బాబు నాయన గొప్ప జయాన్ని కలుగజేసి బాబు నాయన ఆనందం సంతోషం చేయండి సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున తండ్రి మీరు మిక్కిలి వినయముతో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you all. Will meet you tomorrow morning in the same time, 6 o'clock. Thank you so much for all. మీరందరూ కూడా ఉదయం లేవండి, ప్రభువుని వెతకండి, దేవుని వాగ్దానం ఇవ్వండి. వాగ్దానం ద్వారా దేవుడు మీ జీవితాల్లో వాగ్దానం బట్టి మీరు క్లెయిమ్ చేయండి. ఆ వాగ్దానం మీ జీవితాల్లో నెరవేర్చి దేవుడు మిమ్మల్ని గొప్ప దీవెనలు నింపును కాక. Amen. God bless you.